హాయ్ అండి, welcome to Roja Godavari Ruchulu. ఈరోజు నేను పెసరట్టును ప్రిపేర్ చేస్తున్నాను. pesarattulu తయారు చేసుకోవడం కోసం నేను ముందుగా ఒక గ్లాస్తో పెసలు తీసుకొని ఇంకా 3 టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకున్నానండి. నేను ఈ పెసలు 1 అవర్ నానబెట్టుకున్నానండి. పెసలు నానబెట్టకుండా అప్పటికప్పుడే శుభ్రంగా కడిగి వెంటనే మిక్సీ పట్టుకోవచ్చండి. నేను ఇప్పుడు సపరేట్గా చిన్న టీ గ్లాస్ బియ్యం కూడా నానబెట్టుకున్నాను. ఎందుకంటే pesarattulu కొంచెం క్రిస్పీగా వస్తాయని బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. పెసలు నానబెట్టినప్పుడే ఈ బియ్యాన్ని కూడా నేను నానబెట్టుకున్నానండి. పెసలు బియ్యం నానిన తర్వాత ఓ మిక్సీ జార్ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న మినుముల్ని వేసుకొని అందులోనే ఒక చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాను. ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కలుపుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పెసరపిండి కన్సిస్టెన్సీ ఇలా రావాలండి. అప్పుడు దోశలు కూడా చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు పెసరపిండి కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. పిండి బ్యాటర్ ఎలా రావాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక ఆనియన్ తీసుకొని ప్యాన్ మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేయాలండి ఆనియన్తో. ఇప్పుడు ఒక గరిటెతో పిండిని తీసుకొని ప్యాన్ పైన బాగా స్ప్రెడ్ చేయాలండి రౌండ్గా వచ్చేంత వరకు. ఇప్పుడు దీనిపైన ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకొని దీనిపై వేసుకోవాలి. నాకు దోశ పైన ఎక్కువగా ఆనియన్స్ వేసుకోవడం ఇష్టం ఉండదండి, అందుకే కొంచెం మాత్రం వేసుకున్నాను. కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాను. పెసరట్లకి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని కాల్చుకుంటేనే పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిపైన ఎగ్ కూడా వేసుకోవచ్చండి, లేదంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి, పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారండి దీన్ని. అలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తీసుకొని కాల్చుకోవాలండి తిప్పి. ఇలా కాల్చుకున్న పెసరట్టులోకి ఉప్మా వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Subscribe.